శ్రీ లలితా సహస్రనామాలు ఇవి చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఈ లలితా సహస్రనామాలను రోజు కనీసం ఒక్కసారైనా సరే చదివితే చాలు, పూర్వజన్మ ప్రారబ్ధం కరిగిపోతుంది, మనసుకు శాంతి చేకూరుతుంది, శరీరానికి ఉల్లాసం కలుగుతుంది, ఎనలేని శక్తిని ప్రసాదిస్తుంది ఈ లలితా సహస్రనామాలు. చేసిన పాపాలు తొలగిపోయి మోక్ష మార్గాన్ని చూపిస్తుంది ఈ లలితా సహస్రనామాలు. అందుకని శ్రీ లలితా సహస్రనామాలను రోజు కనీసం ఒకసారైనా పఠించండి, ముక్తిని పొందండి.